కోడూరు గ్రామంలో మన అనకాపల్లి శాసనసభ నియోజకవర్గంలో ఒక MSME పార్కు ప్రారంభోత్సవం అవడం, ఎందుకంటే రాష్ట్రంలో మొదటి విడతలో మొన్ననే ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు యాభై పార్కులు వర్చువల్గా మొదలుపెట్టారు. దశల వారీగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా MSME పార్కులు ఉండాలనే ఆలోచనతో ఇటువంటి మంచి ప్రక్రియతో పెట్టుబడులు పెంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలనే ఒక అకుంఠితమైన దీక్షతో మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తూ ఉన్నారు. చాలా కాలం ముందే రావాల్సినటువంటి ఈ పార్కు అనివార్య కారణాల వల్ల ఆలస్యం అయినప్పటికీ ఎంతో శ్రద్ధ తీసుకొని ముఖ్యమంత్రి గారు, ముఖ్యంగా మన జిల్లా కలెక్టర్ గారు వారు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఇది త్వరితగతిన పూర్తి అవ్వాలి అని చెప్పి మా ఆలోచన ఏంటంటే మొదటి సంవత్సరంలోనే ఈ పార్కు మొదలవ్వాలి. అంటే రేపు పన్నెండో తారీఖున ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం అవుతుంది. ఇంకా పన్నెండు దాటలేదు కాబట్టి ఒక సంవత్సరం లోపలే మనం ఈ MSME పార్కు మనం మొదలు పెట్టుకున్నాం. దీనికి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ రెండో పార్కు మళ్ళీ రెండో సంవత్సరం రాజుపాలెం వల్లూరులో అక్కడ కూడా మొదలు పెడతాం. దానికి కావాల్సిన ప్రక్రియలు కూడా అవుతున్నాయి అంతా. ముఖ్యంగా ఈ దా ఈ దేశంలో MSME అంటే చిన్న చిన్న పరిశ్రమలు, మొత్తం పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎంతమంది ఉన్నారో ఈ చిన్న పరిశ్రమలో పనిచేస్తున్న వాళ్ళు డెబ్బై శాతం మంది ఉన్నారు. అంటే డెబ్బై శాతం మందికి కార్మికులకి ఈ చిన్న పరిశ్రమల వల్లే ఉపాధి కలుగుతూ ఉంది. అందువల్ల చిన్న పరిశ్రమల ప్రాధాన్యత ఎంత ఉంది. మన జిల్లాకైతే లక్షలాది కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ ఈ సంవత్సరంలో మనకు అచ్యుతాపురం దగ్గరే లక్ష అరవై వేల కోట్ల రూపాయలతో గ్రీన్ హైడ్రోజన్ ఎన్టీపీసీ నుంచి వస్తుంది. అదేవిధంగా నక్కపల్లి దగ్గర అయితే లక్ష నలభై వేల కోట్లతో ఆర్సెలార్ మిట్టల్ అనే కంపెనీ ద్వారా ఒక స్టీల్ ప్లాంట్ వస్తుంది. తర్వాత ఫార్మా డ్రగ్ కంపెనీస్ వస్తున్నాయి అక్కడ. ఇంకా ఇటువంటి ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్ వస్తూ ఉన్నాయి. IT రంగాన్ని చూస్తే టీసీఎస్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, అదేవిధంగా ఇన్ఫోసిస్ కానీ ఇటువంటి మంచి కంపెనీలు కూడా విశాఖపట్నానికి తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారి నిర్ణయం తీసుకొని ఉపాధి అవకాశాలు కల్పించాలి. మన విశాఖపట్నాన్ని మరొక ఆర్థిక రాజధానిగా రూపొందించాలనే దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఒకప్పుడు హైదరాబాద్ ఎట్లాగైతే ఉద్యోగ అవకాశాలకి ఎక్కువ పరిశ్రమలు వచ్చే కార్యక్రమం జరిగిందో, మన విడిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రానికి ఈ విశాఖపట్నంలో అన్ని పరిశ్రమలు తీసుకురావాలనే ఆలోచనతో చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు చూసాం అచ్యుతాపురం, అక్కడ మాదాపూర్ ఎట్లా ఉందో మనకి మన రాష్ట్రంలో అచ్యుతాపురం అట్లాగా డెవలప్ అవుతూ ఉంది. ఇక్కడ పరిశ్రమలు కూడా అలాట్మెంట్ అవుతున్నప్పుడు మాకు ఆటో నగర్ సోదరులందరూ వచ్చారు అసోసియేషన్ నుంచి.
వచ్చి ఇలా గతంలోనే మాట ఇచ్చారు, మాట ఇచ్చి మాకు అలాట్ చేస్తా అన్నారు, కానీ ఇప్పుడు వచ్చి మరి ఏం చేయట్లేదు అన్నప్పుడు కలెక్టర్తో కూడా మాట్లాడి వారు మాట ఇచ్చారు కాబట్టి మాట ఇచ్చిన ప్రకారం వాళ్ళకి మొదటి ప్రాధాన్యతతో వాళ్ళు కేటాయించాలని చెప్పి అడిగి వాళ్ళతో కూడా వెంటనే ఆన్లైన్ లో వస్తుంది, ఆన్లైన్ లో మీరు పెట్టుకోండి అని చెప్పాం. అందరికీ కూడా అలాట్ అయినాయి. మీ బా మా బాధ్యతగా మీకు అలాట్ చేయాలి, మీకు న్యాయం చేయాల్సిన పని మేము చేసాం. మీరు చేయాల్సింది ఏంటంటే వెంటనే ఇక్కడ మొదలుపెట్టే కార్యక్రమాలు మీరు చేయాలి. పరిశ్రమలు పరిశ్రమలు మొదలు పెట్టడమే కాదు, ఇక్కడికి వచ్చిన పరిశ్రమలు అంతా కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అప్పుడు మాకు సంతృప్తి ఉంటుంది. అందులోకి ఈ భూములు ఎవరైతే ఇచ్చారో భూములు ఇచ్చిన వారికి ప్రభుత్వ భూములైనా, డీపట్టా భూములైనా, ఏ భూములైనా భూ యజమానులు ఈ కోడూరు గ్రామం, ఈ చుట్టుపక్కల గ్రామం వాళ్ళకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని ఈ ఎవరైతే ఇక్కడ ప్లాట్లు అలాట్ అయినాయో వారందరినీ కూడా నేను కోరుతా ఉన్నా. ప్రతి ఇంటికి ఒక ఉద్యోగ అవకాశం కల్పించే ఏర్పాటు ఈ పార్కు ద్వారా జరగాలి. అందువల్ల ఇప్పుడు కోడూరు కానీ ఈ పక్కన ఊర్లు ఎవరైతే ఉంటారో చదువుకున్న కుర్రాళ్ళకి ప్రతి ఇంటి నుంచి కనీసం ఒకరైనా ఉండాలి. ఇక్కడ ఉంటేనే మనకు న్యాయం జరిగినట్టు ఉంటుంది. ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిందిగా కోరుతూ అతి త్వరలోనే పరిశ్రమలు మీరు మొదలుపెట్టే విధంగా, ఇది మొదటి సమావేశం కాబట్టి ఇప్పుడు ఒక సంవత్సరం లోపల మేము ఎట్లయితే మీకు ప్లాట్లు ఇచ్చామో అదే విధంగా మరొక సంవత్సరం ఆరు నెలల లోపల మీరు పరిశ్రమ మొదలు పెట్టే విధంగా మీరు కూడా కార్యక్రమాలు చేయాలి. అప్పుడు నిజమైన సంతృప్తి ఉంటుంది. ఆ రోజు మళ్ళీ వస్తాం, వచ్చి తప్పనిసరిగా మీరు అంతా ఇగో లోకల్ వాళ్ళని, ఇగో ఇన్ని కుటుంబాల వాళ్ళని ఉద్యోగాలు తీసుకున్నామని దయచేసి మీరు చెప్పాలి. అదే విధంగా మీరు ఒకే కోరిక అడిగారు రోడ్డు గురించి, రోడ్డు హైవే నుంచి కనెక్టివిటీ ఉండాలని అడిగారు. దానికి ఆల్రెడీ ఉడా నుంచి వంద అడుగుల రోడ్డు నేషనల్ హైవే నుంచి కనెక్ట్ చేస్తూ ఉంది. అందులో కొంత పార్ట్ ఆల్రెడీ పని మొదలు పెట్టారు. ఇది కూడా ఇక్కడికి మన పార్క్ వచ్చే విధంగా దానికి రోడ్డు అన్ని శాంక్షన్ అయిపోయి టెండర్స్ కూడా అయిపోయి నాలుగైదు నెలలు అది హండ్రెడ్ ఫీట్ రోడ్డు మీకు నేషనల్ హైవే కనెక్ట్ చేస్తూ హెవీ వెహికల్స్ అన్ని కూడా రావడానికి కావాల్సిన విధంగా ఆ సదుపాయాలు కూడా అన్ని అవుతాయి. కాబట్టి మీరు నిశ్చింతగా ఇక్కడ కార్యక్రమాలు మీరు మొదలు పెట్టుకోవచ్చు అనేసి తెలియపరుస్తూ.